నమస్కారం. మాయగాళ్ళకి మాయగాడు, మోసగాళ్ళకి మోసగాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రం మొత్తం ఎతికినా ఇంతకంటే మోసగారి ఎవడు కనపడ్డు. దానికి అనేక అంశాలు ఉన్నాయి. చెప్పింది చేయడు అసలు అతను. దానికి ఉదాహరణ ఎన్నో ఉన్నాయి. అవన్నీ చెప్పుకుంటూ పోతే అతన్ని ఇక ఏమనాలో అర్థం కాని పరిస్థితికి దాపురించింది. ముఖ్యంగా మరీ అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాల వారిని కూడా నయవంచనకు గురి చేసినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అట్లానే ఆర్థికంగా కూడా ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి అట్టడుగు స్థాయికి తీసుకెళ్లిన వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు. పది లక్షల అప్పులు, కోట్లు అప్పులు చేయడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. చేతగాని పరిపాలన, అతని చేతగాని పరిపాలనలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వ్యవస్థలను కూడా నిర్వీర్యం చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. గంజాయి పండించడంలో ఈ రాష్ట్రం దేశంలో ప్రథమ స్థానానికి వెళ్ళింది. సిఐడి కేసులు పెట్టడంలో ప్రథమ స్థానానికి వెళ్ళింది. కాబట్టి ఈ నయవంచకుణ్ణి ఈ రాష్ట్రం నుంచి పారదోలే రోజులు దగ్గరలో ఉన్నాయి. లెక్క పెట్టుకోండి, నూట ఇరవై ఐదు రోజుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కుప్పకూలటం ఖాయం, పారిపోవటం ఖాయం. ప్రజలు ఎక్కడున్నా పోటీ చేసిన ప్రతి ఒక్కరిని కూడా తరిమి తరిమి కొడతారని ఈ సందర్భంగా తెలియజేస్తారు.